మనం ఒక ఇల్లు కట్టాలంటే ఎంతసేపట్లో కడతాము? మహా అయితే ఒక సంవత్సరం, అంతకన్నా పట్టదు. ఒక సంవత్సరం లోపల కట్టేస్తాం, అంతకన్నా ఏముందండి. కానీ సొలొమోను తన రాచనగరును పదమూడు సంవత్సరాలు కట్టించాడు. నగరునకై అంటే మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను తన నివాసము, తన పరిచారకులు, పరిచారికల, తన ఇష్ట సఖుల, వాళ్ళ చెలికత్తెల నివాసము కొరకు ఒక చక్కని నగరాన్ని ఇలా కట్టుకున్నాడు, రాచనగరును. అలాగే పరమ సొలొమోనువైన యేసు కూడా, పరమ సొలొమోనైన యేసు, గ్రేటర్ సాలమన్, ఆయన కూడా ఒక నగరు అనేది కట్టుకుంటూ ఉన్నాడు. ఈ విషయం మనకు సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో మొదటి వచనంలో చెప్పబడింది.
జ్ఞానము నివాసమును
జ్ఞానము తనకొక నివాసము, హల్లెలూయా, తనకొక నివాసము కట్టుకుని.
కట్టుకొని
ఈ జ్ఞానము అనే వ్యక్తి రెండు నిర్మాణాలు చేస్తున్నాడు. అంతకుముందేమో విశ్వ నిర్మాణం, బ్రహ్మాండమును నిర్మాణం చేశాడు. దయచేసి అదే ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ఇరవై ముప్పయో వచనం, ఇరవై తొమ్మిది ముప్పై. జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు
మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను
ఆయన సముద్రానికి పొలిమేర నిర్ణయించి ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచు నుంటిని.
భూమి యొక్క పునాదులను నిర్ణయించి నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పి అనుదినము సంతోషించు ఆయన సన్నిధిని ఆనంద ఆనందించు
ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి ఆ సంతోషించుచు.
సంతోషించుచు ఆయనను బట్టి ఆనందించు.
ఇక్కడ ఈ ప్రపంచ నిర్మాణము, విశ్వ నిర్మాణము, బ్రహ్మాండ నిర్మాణము, బ్రహ్మాండాన్ని నిర్మాణం చేయటం అనేది ఎనిమిదవ అధ్యాయంలో మనం కనబడుతుంది. ఎవరు కట్టారట ఇది? ప్రధాన శిల్పిగా ఎవరున్నారు? జ్ఞానము అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు జ్ఞానం, ఆయన పేరు జ్ఞానం. ఆయన ఒక వ్యక్తి. నేను ప్రధాన శిల్పిని అంటున్నాడు ఆయన. ఆయన దేవుని చిత్త ప్రకారం బ్రహ్మాండం అంతటిని కట్టడం ఒక దశ.
తొమ్మిదిలోకి వచ్చి దేవుని కోసం, దేవదూతల కోసం, దేవుడు సృష్టించిన బుద్ధిమంతులు జ్ఞానవంతులైన జీవుల కోసం కోటాను కోట్ల ప్రపంచాలు కలిగిన బ్రహ్మాండాన్ని కట్టాను. మరి నా కోసం నాకు ఒక నివాసం వద్దా? నేను కట్టుకుంటాను అని తొమ్మిది ఒకటిలో జ్ఞానము నివాసమును ఆ నివాసమును కట్టి అనే మాటకు కట్టుకొని అనే మాటకు భేదం ఏంటో చెప్పండి. నివాసమును కట్టి అంటే ఎవరి కోసమో కట్టడం, కట్టుకొని అంటే తన కోసమే కట్టుకోవడం. జ్ఞానము అనే ఆయన తన కోసమే ఒక నివాసం కట్టుకున్నాడు. దానికి ఏడు స్తంభములు చెక్కుకొనినది. గనుక జ్ఞానమయ్యున్నటువంటి యేసు, దేవుని జ్ఞానమయ్యున్నటువంటి యేసు, జ్ఞానం అంటే యేసే, ఇంకొకటేం కాదు. జ్ఞానమనగా దేవుని జ్ఞానమనగా యేసు. మొదటి కొరింథీ పత్రిక ఒకటి ఇరవై ఐదులో చూడండి దయచేసి, ఇరవై నాలుగు ఇరవై నాలుగు చదవండి. ఆయన యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానము అయి ఉన్నాడు. జ్ఞానం, ఇప్పుడు నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కదా, నేను ఇప్పుడు పలుకుతున్నవన్నీ ఏంటివన్నీ మాటలు, నేను పలికేవన్నీ మాటలు. మాటలుగా ఇవి బయటికి రాకముందు ఎక్కడున్నాయి ఇవి? తలకాయ లోపల ఉన్నాయి, నా జ్ఞా మనస్సులో ఉన్నాయి. ఈ మాటలన్నీ మనస్సు లోపల ఉన్నప్పుడు వాటిని ఏమంటారు? జ్ఞానం అంటారు. మనస్సులో ఉన్నప్పుడు వాటి పేరు జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ఇంకొకరికి వ్యక్తపరచడానికి నేను నోటి ద్వారా పలికినప్పుడు అవి మాటలు. వాక్యము, దేవుని వాక్యమును నామము ఆయనకు పెట్టబడి ఉండెను. మరి వాక్యము అనే దానికి అంతకుముందు ఉన్నటువంటి ఒక దశ ఏంటంటే దేవుని జ్ఞానం. దేవుని లోపలే ఉన్నప్పుడు ఆయన దేవుని జ్ఞానం. దేవుడు నోరు తెరిచినప్పుడు జమ్మని బయటకు వచ్చాడే, అప్పుడు వాక్యం. వాక్యమన్నా జ్ఞానమైన ఒకటే. గనక జ్ఞానమయ్యున్న యేసు, వాక్యమయ్యున్న యేసు తనకంటూ తన సొంతగా ఒక ఇల్లు కట్టుకుంటున్నాడు. ఆ ఇంటి పేరే క్రీస్తు సంఘము, వధువు సంఘము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దానికి ఎన్ని స్తంభాలు కట్టుకున్నాడట?
ఏడు. ఎందుకో మరి పది కట్టొచ్చు కదా. జ్ఞానము యొక్క నివాసానికి ఏడు స్తంభాలు ఉన్నవి. ప్రకటన గ్రంథములో ఆ జ్ఞానస్వరూపుడు ఏడు దీపస్తంభముల మధ్య సంచరించుచున్నాడు. ప్రకటన రెండు ఒకటిలో ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఏడు అనేది పరిపూర్ణత, సంపూర్ణతకు చిహ్నమైనటువంటి ఒక సంఖ్య. పరిపూర్ణమైనటువంటి స్తంభములు అనగా పర్ఫెక్ట్ పిల్లర్స్. అవి ఎటువంటివంటే బరువును పూర్తిగా మోయగలిగినటువంటి శక్తి కలిగిన లోపము లేనటువంటి స్తంభాలు. అది ఏడే ఉన్నాయని డెబ్భై ఉండవని, ఇంకా లేకపోతే వంద ఉండవని కాదు. అది ఏడు ఉండొచ్చు, డెబ్బై ఉండొచ్చు, డెబ్బై ఏడు కావచ్చు, వంద కావచ్చు, వెయ్యి కావచ్చు. కానీ వాటికి నంబర్ సెవెన్ దేవుడు ముద్ర వేశాడంటే లోపము లేని సంపూర్ణమైన సమర్థవంతమైనటువంటి స్తంభాలను ఆయన కట్టుకున్నాడు. నగరు కోసం, నగరు అంటే దేవుని సంఘం, క్రైస్తవ సంఘం. ఆ నగరము గట్టిగా నిలబడాలంటే కొన్ని స్తంభాలు అవసరం. ఆ స్తంభాలు మళ్ళీ మూల కంబములు అంటాడు ఇక్కడ మన మూలవాక్యంలో. మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబములంటే చాలా కీలకమైన స్థానాలలో ఉన్నటువంటి స్తంభాలు. కంబమన్నా స్తంభమన్నా ఒకటి, పర్యాయ పదాలు. కంబము అన్నా స్తంభం అన్నా ఒకటి. రాజమండ్రిలో కంబాల చెరువు అని ఒకటి ఉంటుంది రాజమండ్రిలో, తెలుసా? కంబాల చెరువు లేదు, మీ ఊరే కదా. కంబాల చెరువు అంటే కంబము అంటే స్తంభమే. అది ఉర్దూలో కంబ అని అంటారు. కంబము నగరునకై చెక్కిన మామూలు స్తంభాలు కాదు, మూల కంబం. మూల కంబం అంటే అర్థం ఏంటంటే ఆ ఒక్క స్తంభాన్ని తొలగిస్తే మొత్తం బిల్డింగ్ అంతా కూలిపోతుంది. మామూలు స్తంభాలు వేరు, మూల కంబములు వేరు. మామూలు స్తంభాలను తొలగించవచ్చు, మళ్ళీ కొత్తవి కట్టుకోవచ్చు.
కానీ కొన్ని మూల స్తంభాలు ఉంటాయి, వాటి మీద బిల్డింగ్ బరువంతా ఆధారపడి ఉంటుంది. ఒక కరెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఫిలిష్తీయులు దాగోను దేవత గుడికి కట్టినటువంటి ముఖ్యమైన రెండు స్తంభాలు. సంసోను అడిగాడు, ఈ గుడి అంతా ఏ స్తంభముల మీద ఆధారపడి ఉన్నదో ఆ స్తంభముల దగ్గరికి నన్ను తీసుకుపోమన్నాడు. అంటే టోటల్గా ఆ రూఫ్ అంతా చాలా పెద్ద దేవాలయం, వెయ్యిల మంది ఉన్నారు అందులో. ఆ బిల్డింగ్ లోపల వెయ్యిల మంది ఆరాధించుకుంటున్నారు వాళ్ళ దేవతని. టోటల్ బిల్డింగ్ అంతా కూడా రూఫ్ అంతా ఏ స్తంభాల మీద డిపెండ్ అయి ఉందో అక్కడికి తీసుకెళ్ళన్నాడు. ఆ స్తంభాలను పట్టుకొని ఒక్కసారి బలంగా ఇలా ముందుకు వంగినప్పుడు స్తంభాలు కూలిపోగానే పైన ఉన్న రూఫ్ అంతా ఒక్కసారి కుప్పకూలిపోయింది. మరణకాలం ముందు అతడు చంపిన వారి శవముల లెక్క బ్రతుకాలమంతా చంపిన వాళ్ళకంటే ఎక్కువైంది అట. అంత డిజాస్టర్ జరిగింది. అంటే ప్రాచీన కాలంలో టోటల్గా బిల్డింగ్ అంతా కూడా ఆధారపడి ఉండే కొన్ని స్తంభాలు ఉండే, వాటిని ఏమని పిలుస్తారు? మూలకంబములు. మా కుమార్తెలు, కుమారులు అనలేదండోయ్, కుమారులేమో ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, అది వేరే సబ్జెక్ట్. కానీ మా కుమార్తెలు, వాళ్ళ మీద మొత్తం నగరం డిపెండ్ అయ్యింది. అది ఇవాళ క్రైస్తవ మహిళా లోకానికి దేవుని సందేశం.